నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తన గ్రంథం పదిహేను అధ్యాయం నాలుగవ చరణం. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు అనేది. ప్రభునందు ప్రియులారా, కీర్తన గ్రంథం పదిహేనో అధ్యాయం నాలుగు బిలో మనం చూసుకున్నట్లయితే అతడు అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పుడు అనే మాటను మనం చూస్తున్నాం. జిమ్ వాస్ వాస్ అనే దైవజనుడు ఒకసారి ఒక సాంస్కృతిక సమావేశంలో మాట్లాడడానికి పిలువబడతాడు. ఒక చిన్న చర్చి వాళ్ళు ఆయనను ఆహ్వానిస్తారు. అయితే ఆ తర్వాత మరొక పెద్ద సంఘము, అంటే ఎక్కువ జనములున్నే జనాలుండే ఒక సంఘపు వారు కూడా ఆయనను పిలుస్తారు. కాబట్టి ఆ పెద్ద సంఘపు వారు పిలిచిన ఆ చోటుకి ఇతడు వెళ్ళడానికి ఏమాత్రం ఇష్టపడ్డు. ఎందుకంటే చిన్న సంఘమైనా మాట ఇచ్చాను కదా, ఆ మాట ప్రకారం చిన్న సంఘం దగ్గరికే వెళ్ళాలని అతడు ఆ మాటకు కట్టుబడి ఆ పెద్ద సంఘము వారు ఎంత మరి ప్రా రమ్మని అడిగినా అక్కడికి నేను రాను అని చెప్తాడు. ఆ చిన్న సంఘం దగ్గరికే ఆయన వెళ్తాడు. ఇది జరిగిన కొన్నాళ్ళకు జిమ్ వాస్ దగ్గరకు పోలీసులు వచ్చి, నేను అరెస్ట్ చేస్తున్నాం, మిమ్మల్ని అరెస్ట్ చేయమని వాషింగ్టన్ నుండి మాకు ఆదేశాలు వచ్చాయి అన్నారు. జిమ్ వాళ్ళ వైపు ఆశ్చర్యంగా చూశాడు. నన్నా ఎందుకు అని అడిగాడు. ఆయుధాలతో వెళ్ళి బ్యాంకు దోపిడీ చేసినందుకు అన్నారు. ఎక్కడ చేశాను, ఎప్పుడు చేశాను అడిగాడు జిమ్ అనే ఏమంటే సేవకుడు. జనవరి పదిహేడవ తేదీన బోస్టన్ నగరంలో చేశావు. ఈ దేశంలో దోపిడీలకు పక్కా ప్రణాళిక వేసి కొద్ది మందితో నువ్వు కూడా ఆ ఒక్కడుగా ఉండి ఈ దొంగతనం చేశావని సిఐడి పోలీసులు అన్నారు. జిమ్ వెంటనే తన డైరీని బయటికి తీసి చూస చూపాడు. జనవరి పదిహేడవ తేదీ తారీఖు తేదీన నేను బోస్టన్లో లేను, కాలిఫోర్నియాలోని గార్డెనా అనే చర్చిలో నేను ప్రసంగము చేశాను. దానికి అక్కడున్న నూట ఇరవై మంది నాకు సాక్షులుగా ఉన్నారు అన్నాడు జిమ్. తనకున్న ఆ మాటకు కట్టుబడినందుకు దేవుడు భయంకరమైన ఏమండి ఆ నేరము మోపబడే ఆ ప్రా ఆ ప్రాంతం నుండి దేవుడు తప్పించాడు. ఏమండి దేవుడు తన్ను ఘనపరిచాడు. కాబట్టి ఎవరైతే మాటను అనుసరించి మాట తప్పకుండా ఆ పని చేస్తారో, ఏమండి, వారికి నష్టం కలిగిన ఆ మాట మీద నిలబడతారో వారిని ఖచ్చితంగా దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. తర్వాత అది అతనికి మేలుగా పరిగణించబడ్డది చూశారు. కాబట్టి మనము మాట ఇచ్చి ఆ మాటకు వెళ్ళినప్పుడు దేవుడు దాని వెనకాల ఎన్నో ఆశీర్వాదాలు దాచి ఉంచుతాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ మర్నాథ షాలోమ్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.